Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసండి. అయితే ఈ రెసిపీ ఏమిటంటే రసం పౌడర్ని చూపించబోతున్నాను. ఈ రసం పౌడర్ రెసిపీ మా ఇంట్లో 10 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాము. అయితే ఈ రసం పౌడర్తో కనుక రసం పెట్టారంటే మీరు ఎన్నిసార్లు పెట్టినా సరే వీధి చివరి వరకు స్మెల్ రావాల్సిందే. చాలా కమ్మగా గుమగుమలాడుతూ ఉంటుంది. అయితే ఇంకెందుకు లేటు, మీరు కూడా నేను చూపించిన వాటితో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టారంటే వాళ్ళు తప్పకుండా ఫీదా అవ్వాల్సిందే. ఈ రసం పౌడర్కి కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. అన్నీ కూడా ఒకటే సైజులో ఉన్న కప్పుతో అయితే తీసుకోవాలండి. ఇలా కందిపప్పు, ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, అలాగే మిరియాలు, ఇలాగా కూడా అన్నీ ఒకటే క్వాంటిటీలో తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ధనియాలు మాత్రం 2 కప్పుల వరకు తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న వాటితో కనుక మీరు రసం పౌడర్ చేసుకొని పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలన్నా కూడా రసాన్ని పెట్టుకోవడానికి చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. వీటితో పాటు 2 స్పూన్లు మెంతులను కూడా తీసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, 2 స్పూన్లు మెంతుల వరకు కూడా తీసుకొని రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయిని అయితే పెట్టుకోవాలి. కళాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు వరకు అయితే కందిపప్పును తీసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మనము మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు, లైట్ గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు ధనియాలు కూడా తీసుకోవాలి. ఈ ధనియాలు కూడా వేసుకొని కళాయిలో మంచి రంగు వచ్చే వరకు, అలాగే మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా పూర్తిగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఆ బౌల్లోనే వేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు వరకు జీలకర్రను కూడా తీసుకోండి. ఈ జీలకర్ర కూడా మంచి సువాసన వచ్చే వరకు, లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అదే బౌల్లో వేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కప్పు వరకు మిరియాలను కూడా తీసుకోండి. మీరు ఘాటు ఎక్కువగా ఉందనుకుంటే కొంచెం మిరియాలు తగ్గించుకొని వేసుకోండి. ఇవి కూడా మంచి సువాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పెట్టుకోండి. ఇలా ఫ్రై అయిన వాటన్నిటిని కూడా ఒక బౌల్లో తీసుకొని పెట్టేసుకోండి. ఇంకా ఆ తర్వాత అయితే 2 స్పూన్లు మెంతులను కూడా తీసుకున్నానండి. ఈ మెంతులు కూడా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని కూడా అదే బౌల్లో వేసుకొని పెట్టుకోండి.
ఇవన్నీ కూడా నేను సమానంగా ఒకటే కప్పుతో అయితే కొలత తీసుకొని పెట్టుకున్నానండి. ఇలా కొలత తీసుకున్న వాటితోనే అన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా ఉందనుకుంటే ఎండుమిర్చిని కూడా తగ్గించుకొని వేసుకోండి, మరేం పర్వాలేదండి. కారం తక్కువగా ఉందనుకున్నప్పుడు రసం పెట్టుకునేటప్పుడు కొంచెం ఎండు కారం ఉంటుంది కదండి, అదైనా వేసుకొని మీరు రసం అయితే పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కప్పు వరకు అయితే కరివేపాకును కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకొని పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత బాగా చల్లారాలండి. బాగా చల్లారిన వాటిని ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఆ మిక్సీ బౌల్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇంక ఇలా మిక్సీ పౌడర్ని కూడా మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా స్మూత్గా వచ్చేంత వరకు అయితే పౌడర్ని అయితే చేసుకొని పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ అయితే వేసుకొని పౌడర్ని అయితే స్మూత్గా చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే సరిపోతుందండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా స్మూత్గా వచ్చిన పౌడర్ని మీరు గనక ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కనుక రసం అయితే పెట్టుకోవచ్చు. ఈ రసంని చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ చేసుకొని తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ రసం పొడి మనము నెలకు సరిపోయే వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు రసం పెట్టుకోవాలన్నా కూడా ఫాస్ట్గా రసం అన్న అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా మీ ఫ్రెండ్స్కి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇదే రసం పొడితే రసం ఎలా పెట్టుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దండి. Thank you for watching అండి. బాయ్.